Praise the Lord. ఈరోజు మన వాక్య భాగము తలంపులను ఆశలను జాగ్రత్తగా ఎలా డీల్ చేయాలి. వినడానికి చాలా సింపుల్గా అనిపించవచ్చు మీకు, కానీ thoughts అండ్ విషెస్ వీటి విషయంలో మనం జాగ్రత్తగా ఉండకపోతే మన కుంప ముంచుతాయి. అవి తలంపే కదా, ఆలోచనే కదా, ఊహే కదా అని మనం దాన్ని వదిలేస్తే అది ఎక్కడి వరకు తీసుకెళ్లాలో అక్కడి వరకు తీసుకెళ్తుందా. ఈ విషయం చాలా స్పష్టంగా తెలిసిన అపోస్తుడైన పౌలు ఒక మాట అంటాడు చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయము ఐదో వచనం, మేము వితర్కములను దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడదోసి ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లుగా చేరపట్టాము. సో ఆలోచనల విషయంలో అపోస్తుడైన పౌలు ఎంత జాగ్రత్తగా ఉన్నాడు చూడండి. ఆశల విషయంలో పేతురు కూడా అదే మాట అంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనం, శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలం ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవునికి ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీ లేక ఉండును. ఒకసారి శరీరంలో శ్రమపడ్డవాడు, అది దేవుడు ఇచ్చిన శిక్షా విధే కావచ్చు, మనిషి తాను చేసిన పాపం దాని యొక్క పాప ఫలమే కావచ్చు, మనిషి తీసుకున్న తప్పుడు నిర్ణయము దానివల్ల కలిగిన రాంగ్ కాన్సిక్వెన్సెసే కావచ్చు, జరిగిన నష్టమే కావచ్చు. ఒకసారి ఈ విధమైన శిక్ష నొందినవాడు ఏమవుతాడంట, మనుజాశల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడంట, పాపంతో ఇంకా జోలి ఏం లేకుండా ఉంటాడంట. సో చూడండి, ఆ మనుజాశలు అంటే దాని అర్థం ఏంటి? ఆ తలంపులు, ఆ మనుజాశలు ఈ శిక్ష పొందిన వ్యక్తిని ఎక్కడికి నడిపించాయి? శిక్ష పొందేలాగా నడిపించాయి. తలంపులు, ఊహలు, ఆశలు వీటి విషయంలో కనుక మనం నిర్లక్ష్యంగా ఉంటే జరిగేది ఏంటంటే అవి మనల్ని వేరు వేరు రకాల వ్యాపకాలకు, వేరు వేరు రకాల వ్యామోహాలకు, వేరు వేరు రకాల దురలవాట్లకు అవి మనల్ని చెరపట్టుకొని పోతాయి. యవనస్తులను చూడండి, వాళ్ళ తలంపులను, ఆలోచనలు ఎంతసేపు ఒక అందమైన అమ్మాయి చుట్టూ, ఒక అందమైన అబ్బాయి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఊరికి అబ్బాయి గుర్తుకొస్తూ ఉంటాడు, ఊరికి అమ్మాయి గుర్తుకొస్తూ ఉంటాడు. అవతల ఆ వ్యక్తి, అమ్మాయి ఎలాంటిది, అబ్బాయి ఎలాంటి వాడు అన్న థాట్ వీడికి ఆ క్షణాన్ని వస్తుందా? రాదు. ఎందుకు? ఈ అమ్మాయి తలంపులన్నీ, ఈ అబ్బాయి తలంపులన్నీ ఎంతసేపు ఆ అమ్మాయి ఎలా నవ్వింది, ఆ అబ్బాయి ఎలా నడిచాడు, దాంట్లో ఎంత స్టైల్ ఉంది, అవే చూసుకుంటారు. అలాగే కొంతమంది మిడిల్ క్లాస్ జెంట్స్ చూడండి, లేడీస్ చూడండి, అవతల వ్యక్తి ఎన్ని నగలు వేసుకుంది, ఇతను ఎంత పెద్ద ఇల్లు కట్టాడు, అవునా, ఇవే thoughts ఉంటాయి, అవునా కదా? ఎంత సంపాదించాడు, ఏం సంపాదించాడు అన్న దాని మీదనే ఆలోచనలు ఉంటాయి. సో ఈ ఆలోచనలను, ఈ ఆశలను గనక, అవునా, ఈ ఊహలను, ఈ తలంపులను గనక మనం జాగ్రత్తగా వాటిని డిస్క్రీట్, వాటిని వివేచించి వాటిని మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేయకపోతే అవి మనల్ని చాలా దూరం తీసుకెళ్తాయి. ఈరోజు జరుగుతున్న అక్రమ సంబంధాలు కానివ్వండి, వ్యామోహ మోహాలు కానివ్వండి, అవునా, దొంగతనాలు కానివ్వండి, తర్వాత సైబర్ క్రైమ్ మోసాలు, ఎస్పెషల్లీ సైబర్ క్రైమ్ మోసాలు కానివ్వండి, వీటన్నిటికీ పునాది ఎక్కడ పడిందని మీరు అనుకుంటున్నారు? మొట్టమొదట ఒక వ్యక్తికి ఒక తలంపు వస్తుంది, నేను ఎంతకాలము ఈ శ్రమలు అనుభవించాలి, ఎంతకాలం ఈ కష్టాలు, ఎంతకాలం ఈ పేదరికం, ఫలానా వాడు దొంగతనం చేశాడు, ఫలానా వాడు స్కామ్ చేశాడు, ఫలానా వాడు మోసం చేశాడు, ఫలానా వాడు పది రూపాయల ప్లాట్ని యాభై రూపాయలకు అమ్మాడు, అందరు చేస్తున్నప్పుడు నేనెందుకు చేయొద్దు? ఇంకా మన దేశంలో ఓకే, విదేశాల్లో అయితే మరీ ఘోరం అయిపోయింది వ్యవస్థ.
అమ్మాయిలు అయితే భయంకరమైన వ్యాపకాలు తెగబడ్డారు, అబ్బాయిలు చాలా దూరం వెళ్ళిపోయారు. మన దేశంలో సంస్కృతి ప్రారంభమైంది. గుర్తుంచుకోండి, పాపము, పాపపు జీవితం, పాపపు మార్గము, అది స్టార్టింగ్ లో నీకు ఎంత సంతృప్తినిచ్చినా, ఎంత ఆహ్లాదాన్ని సంతోషాన్ని ఇచ్చినా, నీకెంత డబ్బిచ్చినా చివరికి అది నిన్ను ఖచ్చితంగా నిండా ముంచుతుంది. ఖచ్చితంగా నిన్ను చివరికి వినాశనానికి నడిపిస్తుంది. ఖచ్చితంగా నిన్ను చివరికి మనోవ్యాధి చెరకు అప్పగించేస్తుంది. ఆ డిప్రెషన్, ఆ ఓటమి, ఆ బాధ, గిల్టీ కాన్షియస్నెస్, వాటి నుండి బయటపడడం నీ వల్ల కాదు. తలంపులు అంత ప్రమాదకరమైన పరిస్థితులకు మనల్ని నడిపిస్తాయి. హల్లెలూయా. మరి ఇక్కడ అపోస్తలుడైన పౌలు చూడండి ఏమంటున్నాడు? ఆయన తన తలంపులన్నింటినీ ఎవరికి చీర ఎవరికి చెరపట్టి లోపరిచాడంట? వాటిని చెరపట్టి క్రీస్తుకు లోపరిచాడంట. పేతురు ఇంకా మంచి మాట అంటున్నాడు చూడండి, మనుజాశలను నెరవేర్చు, వాటిని అనుసరించి నడుచుకోనకుండా, అవునా, పాపపు తలంపులను, పాప ఆలోచనలు అసలు నెరవేర్చే పనులనే ఉండొద్దని చెప్పేసి అంటాడు. అవునా కాదు? మరి తలంపుల విషయంలో నువ్వు నేను ఎలా జాగ్రత్తగా ఉండగలం? చూడండి, ఎప్పుడైనా నీకు తలంపులు వస్తున్నప్పుడు, ఆలోచనలు వస్తున్నప్పుడు, ఊహలు వస్తున్నప్పుడు don't leave them alone. వాటిని అలా వదిలేయొద్దు. వాటిని ఏం చేయాలి? వాటిని వాటిని వివేచించాలి. కొన్ని తలంపులు మంచివి కావచ్చు, కొన్ని ఊహలు మంచివి కావచ్చు, కొన్ని ఐడియాస్ జీవితాన్ని మార్చేస్తాయి. చిన్న చిన్న స్టార్టప్స్ గా ప్రారంభమై పెద్ద పెద్ద కంపెనీలుగా మారినవని ఎలా వచ్చాయి? ఒక ఐడియాతోనే స్టార్ట్ అయినాయి కదా. So not every idea, not every wish, not every desire is bad. మరి ఎలా వివేచించగలవు వాటిని? నీకు తలంపులు, ఊహలు వస్తున్నప్పుడు నువ్వు నీకు నువ్వు వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, ఈ తలంపు, నాకు వస్తున్న ఈ తలంపు, నాకు వస్తున్న ఐడియా, నాకు ఈ వస్తున్న ఊహ, నాలో పుడుతున్న ఈ ఆశ, ఇది నాకు మేలు చేసేదా కీడు చేసేదా? ఇది నా కుటుంబానికి మేలు చేసేదా కీడు చేసేదా? ఇది నా ఉద్యోగానికి మేలు చేసేదా కీడు చేసేదా? వీటన్నిటికీ మించి ఇది నా దేవుణ్ణి మహిమపరుస్తుందా, ఇది నా దేవుణ్ణి అవమానపరుస్తుందా? నా దేవుడు చెప్పిన మార్గానికి అనుకూలంగా ఉందా, వ్యతిరేకంగా ఉందా? నా యేసు చెప్పిన సులువైన మార్గంలో వెళ్ళడానికి ఉందా, లేకపోతే పాపము చెప్పేటి అయస్కాంతం లాంటి మార్గంలో నడిపిస్తుందా? నన్ను నిత్య జీవం వైపు నడిపిస్తాయా? ఈ తలంపులు నాకు గాని నా ద్వారా దేవునికి గాని ఏదైనా ప్రయోజనకరమైన పనిని చేసేలాగా నన్ను ప్రోత్సహిస్తాయా? ఈ తలంపులు దేవుడు నా కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలు నేను పొందుకోవడానికి నాకు ఏమైనా సహాయం చేస్తాయా అన్న విధంగా నువ్వు వివేచించాలి. ఈ విధంగా నువ్వు వివేచించినప్పుడు నీ తలంపుల విషయంలో, నీ ఆశల విషయంలో, నీ కోరికల విషయంలో నువ్వు శ్రద్ధగా వివేచించే గుణము నువ్వు కలిగినప్పుడు నీలో జరిగే అద్భుతం ఏంటంటే, యేసుక్రీస్తు శిలువ త్యాగం ద్వారా మనుషులకు ఏ పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకునే అవకాశం అయితే దొరికిందో ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చి నీలో నివసిస్తూ నీవు ఏవైతే ఫిల్టర్ చేశావో స్టార్టింగ్ లెవెల్లో ఏదైతే నీ సొంత తలంపులను, నీ సొంత వివేచన వాడి, దేవుడిచ్చిన వివేచన వాడి నువ్వు ఎప్పుడైతే వాటిని ఫిల్టర్ చేశావో ఆ తలంపులను, నీలోనికి రానిచ్చిన తలంపులను క్రీస్తుకు లోబరుస్తాడు. ఆ తలంపులు ఫలిస్తాయి. ఫలించినప్పుడు యేసుక్రీస్తు భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఏ విధంగానైతే ఫలభరితమైన జీవితం జీవించాడో అలాగే నువ్వు నీ ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు లేదా నూరు సంవత్సరాల ఆయుష్కాలాన్ని ఫలభరితంగా జీవిస్తావు. హల్లెలూయా. సమయానుకూలంగా ప్రతి సమయానికి కావాల్సిన ఆశీర్వాదాలను, మేళ్లను పొందుకోవడానికి నీ క్రమపరచబడిన ఈ తలంపులు, ఆశలు నీకు సహాయం చేస్తాయి. అనవసరమైన వాటిలో చిక్కుకోకుండా నిన్ను కాపాడతాయి. నేను చాలా మందిని చూడండి, ఈరోజు డిప్రెషన్లో ఉన్న వాళ్ళను, ఈరోజు శాడిజం చెరలో పట్టబడ్డ వాళ్ళను మీరు గమనించండి. ఈ తలంపుల విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే ఇదే సమస్య. నీకు వచ్చే చిన్న చిన్న నిరాశ తలంపులు, నిస్పృహ తలంపులు, ఇది ఇంకా అవ్వట్లేదు, అది అవ్వదు, ఇది అవ్వదు, ఇది ఫెయిల్ అయిపోయింది, అది ఫెయిల్ అయిపోయింది, అది స్టార్ట్ చేస్తే ఇంత డబ్బు పోయింది, ఇది స్టార్ట్ చేస్తే ఇంత డబ్బు పోయింది. ఈ నిరాశ నిస్పృహపరిచే తలంపులను నువ్వు జాగ్రత్తగా వాటిని హ్యాండిల్ చేయకపోతే, వాటిని సమయానుకూలంగా ప్రభు దగ్గర తీసుకొచ్చేసి వాటిని నీ మనవిలాగానో, మొరలాగానో, నీ యొక్క నిస్సహాయతలాగానో, లేకపోతే నీ కోపము, ద్వేషం, whatever you can express everything in in the presence of God, వాటిని దేవుని సన్నిధిలో తీసుకొచ్చి వాటిని అప్పగించకపోతే అవి తర్వాత నిన్నేం చేస్తాయి? అవి నిన్ను క్షోభలకు నడిపిస్తాయి, నిన్ను డిప్రెషన్లకు నడిపిస్తాయి, నువ్వు మనోవిచారంలాగా పోయేలాగా నిన్ను నెడతాయి. ఆ తర్వాత అవి ఒకసారి డిప్రెసివ్ thoughts గా, లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఏమైపోతుందంటే హైపర్ యాక్టివ్లోకి వెళ్ళిపోతాం. ఏదైనా పని చేయాలనిపించినప్పుడు ఇది దేవుడు చేయాలని చేయమన్న పనేనా, ఈ పని చేస్తే నాకు దేవుడు దీని ద్వారా నిజంగా ఆశీర్వదిస్తాడని నాతో చెప్పాడా, వాక్యం ద్వారానైనా ప్రవక్త ద్వారానైనా దేవుడు మాట్లాడా అన్నవి ఏమి ఉండవు. మనుషులు ఎలా పరిగెడుతున్నారో అలా పరిగెడతాము. తర్వాత ఏదో ప్రాజెక్ట్ టేకప్ చేస్తాము, ఆ ప్రాజెక్ట్ అటర్ ఫ్లాప్ అయిపోద్ది, ఆ తర్వాత డబ్బులన్నీ పోతాయి, అప్పుల పాలైపోతాం, మళ్ళీ డిప్రెషన్. ఇద్దరు హైపర్ యాక్టివ్నెస్ లేదా డిప్రెషన్. తలంపుల విషయంలో, ఆశల విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే జరిగే నష్టమే వేరు. కనుక వచ్చే ప్రతి తలంపు, వచ్చే ప్రతి ఊహ మంచిది కాదు. వచ్చే ప్రతి కోరిక, పుట్టే ప్రతి ఆశ క్షేమకరమైనది కాదు. వాటిని నువ్వు యేసుక్రీస్తు యొక్క వాక్యంతో, దేవుడిచ్చే వివేచన జ్ఞానాలతో నువ్వు వాటిని ఏం చేయాలి? వాటిని డిస్క్రీట్ చేయాలి, వాటిని అనలైజ్ చేయాలి. నువ్వు ప్రతి తలంపు, ప్రతి ఊహ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే సహోదరుడ సహోదరి, ఈ చివరి దినాలలో అనేకులు ఏ విధంగానైతే చెరపట్టబడుతున్నారు, ఏ విధంగా కొందరు మద్యానికి, అవునా, కొంతమంది తాగుబోతనానికి, కొంతమంది వ్యభిచారానికి, కొంతమంది అక్రమ సంబంధాలకు. అక్రమ సంబంధాలకు మీరు చూడండి, బయట చూడండి, అక్రమ సంబంధాల్లో చెరపట్టబడ్డ వ్యక్తి సొంత భార్యను చంపుతున్నాడు, సొంత తల్లిని చంపుతున్నాడు, సొంత భర్తను చంపుతున్నది కదా, సొంత మేనమామలు చంపుతున్నారు. ఎందుకు? వాళ్ళకు వచ్చే తలంపులు, వాళ్ళకు వచ్చే ఆలోచనల విషయంలో వారు జాగ్రత్తగా లేరు కనుక. ప్రతి మనిషికి అవసరాలు ఉంటాయండి. నాకు డబ్బు చాలా అవసరం, నా పిల్లలు పెరుగుతున్నారు, కానీ దానికి వేరే ఏ తలంపు వస్తే ఆ తలంపు, డబ్బు సంపాదించడానికి వచ్చే ప్రతి తలంపు నేను ఎంటర్టైన్ చేయలేను కదా. ఎందుకు? ఆ తలంపు నన్ను పాపమే చేయమని, లేకపోతే అక్రమ మార్గంలో ప్రవేశపెట్టమని తొందర పెడుతుందా, లేకపోతే దేవుని కొరకు నిరీక్షణ కలిగి ఉండమని, దేవుడు ఆల్రెడీ చెప్పిన పనిని త్వరగా చేయమని నన్ను తొందర పెడుతుందా? ఇది నేను వివేచించాలి కదా, నువ్వు కూడా వివేచించాలి కదా. ఎస్, నీకు ఇంట్లో ప్రేమ దొరకట్లేదు, నీకు ఇంట్లో ఒక ఎమోషనల్ కేర్ నీకు దొరకట్లేదు, అవునా, నేను ఇంట్లో పట్టించుకునేవాళ్ళు లేడు, నీ భర్త నిన్ను పట్టించుకోవట్లేదు, నీ భార్య నిన్ను పట్టించుకోవట్లేదు, నీ పిల్లలు నీతో ప్రేమగా లేరు. దాని అర్థం వేరే మార్గాలు వెతుక్కోమని కాదు కదా. దాని అర్థం ఏంటి? నీకు ఎప్పుడైతే నీకు కావాల్సింది నీకు దొరకట్లేదో ఆ మనవిని నువ్వు జీవంగల దేవుని దగ్గరికి పెట్టగలవు, పెట్టాలి. నువ్వు పెట్టినప్పుడు వాటిని సమకూర్చడానికి, వాటిని తీర్చడానికి నీకు దేవుడు ఉన్నాడు. ఈ నిఖిల చరాచర సృష్టిని యావత్తును సృజించి దాన్ని ఒక మహిమా సింహాసనం మీద కూర్చొని పరిపాలిస్తున్న వాడు నీకోసం ఏమన్నా చేయగలడు. ఈ సత్యాన్ని మర్చిపోద్దు నువ్వు. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ బేసిక్ ట్రూత్ నిన్ను మర్చిపోతావో, ఈ సత్యాన్ని మర్చిపోతావో, అప్పుడు నీకు వచ్చే తలంపుల్లో ఏవి కూడా మంచివి చెడ్డవి అన్న స్పృహ నీలో అది పనిచేయదు, యాక్టివ్గా పనిచేయదు. కనుక సహోదరుడి సహోదరుడా, తలంపుల విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఆశల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రభు త్వరలో రాబోతున్నాడు. నీ హృదయంలో పుట్టే ప్రతి ఆలోచన, ప్రతి తలంపు, ప్రతి కోరిక అది మంచిదా చెడ్డదా, అది నిన్ను పాపం వైపు త్వరపెడుతుందా, కీడు చేయడానికి త్వరపెడుతుందా, నీ పొరుగు వాడికి నష్టం చేయడానికి త్వరపెడుతుందా, నీకు నష్టం చేయడానికి త్వరపెడుతుందా, ఆ విషయంలో నువ్వు జాగ్రత్తగా వివేచన కలిగి ఉండు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు మాట అంటాడు, వాక్యము నీవు ధ్యానించినప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని యొక్క సమాధానము నీ తలంపులకు కావలి ఉంటుంది. ఈ వాక్యము నీ తలంపులను అదుపు చేయగలుగుతుంది. కనుక నీ చేతిలోని ఎంత అద్భుతమైన ఆయుధాన్ని, ఈ సాధనాన్ని నువ్వు వాడకుండా ఉండొద్దు. ఈ చివరి దినాలలో దుష్టుడు విసిరే భయంకరమైన వలలలో ఏదో దాంట్లో చిక్కుకునే ప్రమాద పంచున నువ్వు ఉండనే ఉండొద్దు. ఎస్పెషల్లీ సోషల్ మీడియా ద్వారా. అవునా, ఉదయం నుండి రాత్రి వరకు స్క్రోల్ స్క్రోల్ స్క్రోలింగ్ కొడుతూనే ఉన్నారు. దాంట్లో నుండి నీలోనికి వచ్చే తలంపు నువ్వు చూసేవన్నీ నిన్ను ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయి. ప్రభావితం చేసే వాటిలో నుండి చిత్ర విచిత్రమైన ఆలోచనలు వస్తాయి. వాటి చలన పట్టబడకుండా ఉండాలంటే ఏదైతే నువ్వు సోషల్ మీడియాను స్క్రోల్ చేస్తున్నావో ఆ టైంని దేవుని వాక్యం చదవడానికి కేటాయించు. అప్పుడు నీ తలంపులన్నీ నీ స్వాధీనంలో ఉంటాయి. ఆ తలంపులకు పైగా దేవుడిచ్చే కృపా సమాధానం నీ తలంపులకు, నీకు, నీ ఇంటి వారందరికీ, నీ వ్యవస్థ అంతటికి కూడా కావలిగా ఉంటుంది. చిన్న ప్రార్థన చేసుకుందామా? దయగల తండ్రి, కనికరంగల యేసు, ఇదిగో నీ కుమార్తెకు నీ కుమారుడికి ప్రభువా, వారి తలంపులకు ప్రభువా, విశేషంగా అన్కంట్రోల్డ్ thoughts తో బాధపెడుతున్న వ్యక్తులందరికీ ఈ రోజు యేసుక్రీస్తు శక్తిగల నామంలో నేను విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. సంపూర్ణమైన విడుదల యేసునామంలో నేను ప్రకటిస్తున్నాను ప్రభువా. తండ్రి, వారి ఈ రోజు గొప్ప శాంతిని వారు యేసునామంలో పొందుకుందురుగాక. ఈ రోజు పొందుకున్న ఈ శాంతిని వారు కొనసాగించడానికి కావలసిన ఆసక్తిని, వాక్య ధ్యానం మీద ఆసక్తిని మీరు వారి హృదయంలో ఇప్పుడే పుట్టించండి తండ్రి. వారు వాక్యాన్ని ధ్యానిస్తుండగా వారికి శాంతి నుండి అధికమైన శాంతిని దయచేయము. వారి తలంపులన్నీ ప్రభువా వారి స్వాధీనంలో ఉంచి, నీ స్వాధీనంలో ఉంచుకొని తండ్రి, జీవమును జ్ఞానమును వివేకము కలిగిన ప్రభువా నా తండ్రి తలంపులతో నీ కుమారులని నీ కుమార్తెను నింపి వర్ధిల్ల చేయమని, విస్తరింపజేయమని, అభివృద్ధి పరచమని యేసు క్రీస్తు శక్తిగల నామంలో అడిగి పొందుకొని నేను స్తుతిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. షాలోమ్.